శ్రీ గురుభ్యో నమః. 2026వ సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహ స్థితుల ఆధారంగా మేషరాశి జాతకుల యొక్క మొదటి 10 రోజుల రాశి ఫలాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. అశ్విని నక్షత్ర 4 పాదాలు, భరణి నక్షత్ర 4 పాదాలు, కృతికా నక్షత్ర 1వ పాదం వారందరూ కూడాను, మరియు చూచే చోళ నీలు లేలో ఆ అనేటువంటి అక్షరాలు పేరులో ప్రథమాక్షరంగా కలిగినటువంటి వారందరూ కూడా మేషరాశి జాతకుల కింద పరిగణించబడతారు. అయితే జనవరి 1 నుండి జనవరి 10వ తేదీ వరకు అంటే 10 రోజుల సమయాలలో మేషరాశి జాతకులు ఎలాంటి పనులు చేస్తే ఫలితం ఉంటుంది, ఎలాంటి పనులు చేయకూడదు, అవి చేయడానికి గ్రహాలు ఎంతవరకు అనుకూలంగా ఉన్నాయి అనేటువంటి అంశాల ఆధారంగా మీ యొక్క 10 రోజుల ప్రయాణాన్ని చెప్పిన ప్రకారంగా సాగించండి. మొదటగా శని భగవానుడు 12వ స్థానంలో, చంద్ర భగవానుడు 2వ స్థానంలో, కుజ భగవానుడు 9వ స్థానంలో, బుధ భగవానుడు 9వ స్థానంలో, గురు భగవానుడు 3వ స్థానంలో, శుక్ర భగవానుడు 9వ స్థానం, రాహు భగవాన్ 11వ స్థానం, కేతు భగవాన్ 5వ స్థానం, సూర్య భగవాన్ 5వ స్థానంలో ఉన్నారు. అంటే మేషరాశి నుంచి ఈ గ్రహాలు ఆయా భావాల్లో ఉన్నారన్నమాట. అయితే జనవరి 1వ తేదీ 2026 మనకు గురువారంతో ప్రారంభమవుతుంది. అయితే 1వ తేదీ నుంచి మొదలుకొని 4వ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహ స్థితుల వల్ల మేషరాశి జాతకులకు ఏమాత్రము అనుకూలంగా లేదు. 1వ తేదీ సాయంత్రం 5:42 నుంచి 4వ తేదీ రాత్రి 8:42 వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా మేషరాశి జాతకులకు గ్రహ స్థితుల ప్రభావం చేత సమయం ఏమాత్రం అనుకూలంగా లేదు. ఎట్టి సమయాలలో మీరు రాబోయే రోజులలో చేయబోయే పనుల గురించి ఒక చక్కటి కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకొని దానికి తగిన విధమైనటువంటి ప్రణాళికలు వేస్తూ ఆ 4 రోజుల సమయాన్ని మీరు ప్రణాళికల కోసమే కేటాయించుకొని ఇంటి వద్ద నుండి మీ యొక్క ఆపరేషన్స్ని డిజైన్ చేసుకోవాలి అన్నమాట. అంటే జనవరి 1వ తేదీ నుంచి జనవరి 4వ తేదీ వరకు మీరు ఏ పనులు మొదలుపెట్టినా ఆ పనులు సక్సెస్ కావు.
సక్సెస్ కాకపోగా మీ యొక్క విలువైన సమయము, డబ్బు అంతా కూడా వృధా అవుతుంది. అదే మాదిరిగా 4వ తేదీ రాత్రి 10:42 నుంచి మొదలై 6వ తేదీ సాయంత్రం 7:32 వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా చాలా దివ్యమైనటువంటి సమయం. ఈ సమయంలో మేషరాశిలో జన్మించిన జాతకులు మీరు ఏ రంగాలలో ఉన్నా సరే తప్పకుండా ఆ 2 రోజుల సమయం మొత్తం కూడా మీకు అత్యంత అనుకూలమైనటువంటి సమయం. మీరు ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. కాబట్టి ఈ సమయాలలో మీరు చేయాలనుకున్నటువంటి పనుల్ని నిశ్చయంగా చేసుకోవచ్చు. అదే మాదిరిగా 7వ తేదీ సాయంత్రం 9:42 నుంచి 10వ తేదీ మధ్యాహ్నం 2:32 వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా 50-50 ఛాన్స్ తోటి మీకు మంచి చెడు అవకాశాలు రెండు ఉన్నాయి. అయితే ఈ 7వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఉన్నటువంటి పరిస్థితులను మనం చూసినట్లయితే 47.22%తో మేషరాశి జాతకులు కొన్ని ముఖ్యమైన పనుల్ని పూర్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే కొత్త ఉద్యోగాల్ని పొందడం, శాలరీ పెరగడం, తర్వాత దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం పొందడం, తర్వాత విదేశాలకు వెళ్ళే వారికి వీసాలు మంజూరు కావడం లాంటివి. మరి నెగిటివ్ ఏంటి అంటే ఎవరికైనా అప్పు ఇవ్వవలసి వస్తే ఇవ్వకుండా ఉండడం మంచిది. ఆ సమయంలో ఇచ్చినటువంటి అప్పు అనేది తిరిగి రావడం చాలా కష్టం. అలాగే మధ్యవర్తిత్వం అనేది వహించకూడదు. అలాగనే వ్యవసాయ సంబంధిత రంగాలలో విశేషమైనటువంటి ప్రతిభ కనబరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా జనవరి 1వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతుల ఆధారంగా 1 నుంచి 4వ తేదీ వరకు ప్రశాంతంగా ఇంటి వద్దనే ఉండి భవిష్యత్తులో చేయబోయే పనుల గురించి ప్రణాళికలు రూపొందించుకోవాలి. 4వ తేదీ నుంచి 6వ తేదీ వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా అనుకూల సమయం కాబట్టి ఆ సమయంలో మీరు చేయాలనుకున్నటువంటి పనులు కూడా ప్రారంభించవచ్చు, ఆర్థిక లావాదేవీలు నిర్వహించవచ్చు. తర్వాత 7వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి. ఆ సమయంలో కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు, కొన్ని ముఖ్యమైన పనులను చేసుకోకుండా ఉండడమే మంచిది. అయితే మేషరాశి జాతకులకు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఏలినాటి శని నడుస్తుంది.
ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి మేషరాశి జాతకులు ఒక కంట శని భగవాన్ని గమనించవలసి ఉంటుంది. అలాగే మీరు తెలుసుకోవాల్సిన మరొక ముఖ్య విషయం ఏంటంటే, రాశి మేషరాశి అయినప్పటికీ లగ్నము ఏ లగ్నం అనేది మీరు తెలుసుకోవాలి. మీ లగ్నం తెలుసుకోవాలంటే మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా సంప్రదిస్తే మీ లగ్నం ఏందనేది బయటపడుతుంది. మీ లగ్నం కనుక మేషరాశికి మకర కానీ, కుంభ కానీ, తులా కానీ, వృషభ కానీ, మిథునం కానీ అయితే మీకు ఏలినాటి శని ప్రభావం 75% తగ్గిపోతుంది. ఒకవేళ చెప్పినటువంటి లగ్నాలలో ఏ లగ్నం కాకున్నా 100% ఏలినాటి శని ప్రభావం మీ పైన సంపూర్ణంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి తక్షణమే మీ యొక్క లగ్నాన్ని తెలుసుకొని నాకు కాల్ చేయండి. దానికి అనుగుణంగా మీకు కొన్ని రెమెడీస్ అయితే ఇస్తాను. ఆ రెమెడీస్ మీరు పాటిస్తున్నట్లయితే మీ యొక్క జీవితాన్ని ప్రశాంతంగా జీవించడానికి, శని భగవాన్ యొక్క కృపకు పాత్రులవడానికి అవకాశం అనేది తప్పకుండా ఏర్పడుతుంది. ఇది జనవరి 1వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు మేషరాశిలో జన్మించిన జాతకుల యొక్క 10 రోజుల ఫలితాలు. మరి వీటిని శ్రద్ధాభక్తులతో ఆచరించి మంచి ఫలితాలని పొందవలసిందిగా సూచిస్తూ శ్రీమాత్రే నమః.